Hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం, మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. సో ఈరోజు అయితే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో మమ్మీ ఏం చేస్తున్నావు?
mutton కర్రీ చేస్తున్నా, chintha chiguru వేసి.
chintha chiguru మటనా? ఎందుకు chintha chiguru సీజన్ అనా ఇది?
chintha chiguru సీజన్ ఇక్కడ మనకందరు తెచ్చిచ్చారు కదా, మీ పెద్దమ్మ ఇక్కడ ఉన్న చిన్నమ్మ అందరూ అయితే చెట్టు నుంచి ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇవాళనే తెచ్చిచ్చారు కదా. ఇక చూడు ఎంత ఫ్రెష్గా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, chintha chiguru అయితే ఎంత ఉందో. ఊళ్ళల్లో చెట్లు అయితే ఉంటాయి కదా, అందరూ అయితే తీసుకొచ్చి ఇచ్చారంట. మేము హైదరాబాద్లో మిర్యాలగూడలో కొనేటప్పుడు చటాకి ఇరవై ఐదు రూపాయలు, ఫిఫ్టీ రూపీస్ ఉండే ఫ్రెండ్స్. చూడండి, నాకు తెలిసి ఇది అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది కదా.
ఉంటుంది
ఇక్కడ mutton ఎంత తీసుకున్నావు?
Mutton half K G.
Half K G mutton తీసుకున్నావా? ఎట్లుంటుంది కూర?
సూపర్గా ఉంటుంది అసలు, అద్దరిపోద్ది.
నీకు ఇష్టమని చేసుకుంటున్నావా ఏంది?
మీ అందరికి కూడా ఇష్టమే కదా.
మా మదర్కి అయితే chintha chiguru mutton అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, పులుపు.
మా పాప వెయిటింగ్ చేస్తుందండి, రెండు చపాతీలు వేసి పెట్టుకుంది, ఎప్పుడైద్దా ఎప్పుడు తిందామని అయితే వెయిటింగ్లో ఉంది.
సరే రెసిపీ అయితే స్టార్ట్ చేయి ఇంకా.
సరిగా ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నా,
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కుక్కర్ అయితే పెట్టుకున్నాము, హీట్ అయిపోయింది, ఆయిల్ పోసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే చూడండి, ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం.
నాలుగు పచ్చిమిర్చి,
ఆనియన్స్ ఎన్ని తీసుకున్నావు?
ఒక మూడు పెద్ద పెద్ద సైజు
పెద్ద సైజు మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నారంట ఫ్రెండ్స్. సో పచ్చిమిర్చి ఆనియన్ అయితే ఫ్రై చేసుకుందాం మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను మా మదర్. నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే మంచిగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, టమాటోస్ వేసుకుంటున్నారు. ఒక మూడు పెద్ద సైజు అయితే కట్ చేసుకున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటాలు అయితే ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ అయితే మనం chintha chiguru వేసుకుందాం. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఈరోజు king of the king of the recipe, king of the curry మన chintha chiguru అయితే వేసేసుకున్నాం.
curry
చూడండి ఫ్రెండ్స్, chintha chiguru అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, చిగురు అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. నెక్స్ట్ ఏం చేసుకోవాలి మమ్మీ?
mutton వేద్దాం,
వేసేయి.
వేసేద్దాం.
మా మదర్ అయితే ఒక కేజీ mutton తీసుకొచ్చారు అనుకోండి ఫ్రెండ్స్, ఒకరోజు పావు కిలో, ఇంకొక రోజు పావు కిలో, ఇంకొక రోజు పావు కిలో, ఒక నాలుగు పూటలు వండుద్ది. మేమైతే ఒకటే పూట వండేస్తే కడుపు నిండా తినొచ్చు కదా అంటే చెయ్యదు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ అయితే వేసుకుంటున్నారు,
కారం వేసుకుందాం.
కారం
ఇప్పుడు మా బాబు చెప్పిన మాట చెప్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇక మనమైతే వాళ్ళైతే తినేస్తామంటారు కానీ రెండు పూటలు అయితే మనం చేసుకోవచ్చు అని నాకు ఫస్ట్ నుంచి అలవాటు అండి. అది ఒక రెండు సార్లు అయితే చేస్తాను.
కారం అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. mutton వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే మనం కుక్ అవనిద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే mutton అయితే కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేద్దాం మమ్మీ?
వాటర్ వేద్దాం.
వాటర్ అయితే వేసుకుంటున్నాం చూడండి.
mutton మంచిగా ఉడకాలి కదా,
అవును, సో mutton ఉడకాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే మా మదర్ అయితే వాటర్ అయితే వేసేసుకున్నారు.
మంచిగా మూత పెట్టేద్దాం ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు.
సో ఇప్పుడైతే మనం కుక్కర్ అయితే పెట్టేసి ఒక ఫోర్ నుంచి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. సో ఇప్పుడైతే మనం కొంచెం ప్రెషర్ వెళ్ళిపోయిన తర్వాత తీసి అయితే చూసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేసుకుందాము. సో చూడండి పొగలు ఎట్లా వస్తున్నాయో. మన chintha chiguru మటన్ కర్రీ అయితే చూడండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఇంకొకసారి అయితే స్టవ్ అయితే వెలిగించేసుకున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ అయితే కొన్ని ఉన్నాయి కదా, సో మనం కొంచెం సేపు అయితే వాటర్ దగ్గర అయ్యే వరకు అయితే కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఐదు విజిల్స్ వచ్చాయి కదా, దాని తర్వాత వాటర్ అయితే ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాం. చూడండి మనకి కర్రీ మొత్తం దగ్గరకు అయితే వచ్చేసింది. ఈ టైంలో మనకి ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉంటే మనం చూసి వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ మా మదర్ అయితే కొత్తిమీర వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం అయితే ధనియా పౌడర్ వేసుకున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర ఇంకా ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాము. కర్రీ అయితే చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో. ఒక వన్ మినిట్ అయితే కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాం. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కొంచెం అయితే మీట్ మసాలా, mutton మసాలా అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. మన chintha chiguru మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం సర్వ్ అయితే చేసేసుకుందాం. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మన mutton chintha chiguru అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎట్లుంది మమ్మీ?
సూపర్గా ఉంది, చూసిన అద్దరిపోయింది.
టేస్ట్ చూసినావా? రైస్ ఇంకా చపాతీలో తినొచ్చా ఇది?
రెండిట్లా తినొచ్చు. ఇప్పుడు మీ అక్క తినేసింది కదా.
సో మా మదర్కి అయితే mutton chintha chiguru అయితే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే ఈరోజు అయితే చేశారు. సో దాంతోపాటు మీకు కూడా రెసిపీ షేర్ చేయాలని షేర్ అయితే చేసేసారు.
అవును ఫ్రెండ్, నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఏదైనా chintha chiguru ఉట్టిగైనా నేను వండుకొని తింటాను. mutton chintha chiguru అంటే ఇంకా చాలా ఇష్టం ఫ్రెండ్. ఇది మనం ఎగ్ కూడా వేసుకోవచ్చు, ఒట్టి చేపలు వేసుకోవచ్చు, పప్పులో చట్నీ అన్నీ చేసుకోవచ్చు అండి. ఉంటే రోజైనా తింటా ఫ్రెండ్స్ నేను చేసుకొని.
ఇప్పుడైతే chintha chiguru సీజన్ ఫ్రెండ్స్, మీరు అందరూ అయితే చింత చిగురుతో ఏ రెసిపీస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. సో వీడియో మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ఎందుకైతే వస్తాం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
bye అండి.